నమస్కారం గురుగారు.
సౌభాగ్యవతి తల్లి.
గురుగారు, మనం ఒక ఇల్లు తీసుకోవాలి, మనం మంచిగా ఉండాలి అంటే కంపల్సరీ మనం వాస్తు చూస్తాం. వాస్తు బాగాలేకుంటే అసలు ఏది బాగుండదని మన తెలుగు దగ్గర కంపల్సరీ దీన్ని నమ్ముతాం. అయితే garikapati గారు కంపల్సరీ అసలు వాస్తువే లేదు, అసలు నమ్మొద్దు అని అంటారు కదా, సో ఏం చెప్తారు మీరు దాని గురించి?
వారేమీ దాని మీద నాకు తెలిసి వాస్తు లేదనడంలో ఇప్పుడు మూఢంగా కొన్ని విషయాలు జనాలు అతిగా వెళ్ళిపోతున్నారనుకోండి, పురుష ప్రయత్నం నశించిపోతుంది.
అవును.
అంటే నమ్మకం ఉండాలి, మూఢనమ్మకాలు ఉండకూడదు. వాస్తు ఉంది, అది వారికి తెలుసు, వారేం అంత మరీ వాస్తు లేదని వారు చెప్పరు. కానీ వాస్తు పేరుతో జరుగుతున్నటువంటి రకరకాల ప్రచారాలు, రకరకాలుగా ఇల్లులు కొట్టేయడాలు, ఆ పేరుతో మనశ్శాంతి లేకుండా బాధపడే వాళ్ళకి శాశ్వత పరిష్కారంగా వారు ఒక అమృతోపదేశం చేసి ఉండొచ్చు.
అవును.
కానీ నిజంగా వాస్తు లేకుండా ఏమీ లేదు. వాస్తు పురుషుడి కథ ఉంది. ఎందుకంటే వారు పురాణాలు చదువుతారు, మహాభారతం చదువుతారు.
అవును.
లేరని వారు గట్టిగా వాస్తు పురుషుడు ఉన్నాడంటే వాస్తు పూజ గురించి వారు కూడా చెప్తున్నారు.
అవును.
చాగంటి గారు చెప్పారు వాస్తు పూజ చేశారని. వాస్తు పూజ ఉంది, వాస్తు పురుషుడు ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ పెట్టుకోవడంలో తప్పేమీ లేదు. కానీ మూర్ఖంగా వెళుతున్న వాస్తు గురించి మాత్రమే వారు అలా చెప్పారని నా అభిప్రాయం.
నమ్మొద్దు.
ఎందుకంటే వారు పెద్దలు, వారు చక్కగా చదువు, మంచి అన్ని విషయాలు అవగాహన ఉన్నవాళ్ళు.
అవును.
కానీ సమాజంలో పెచ్చరిల్లిపోతున్న మూఢనమ్మకాలు, వాస్తు పేరుతో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగట్టేసేయడం.
అవును.
ఇప్పుడు మనం కేసీఆర్ గారు చూస్తే బ్రహ్మాండంగా ఉన్నటువంటి సెక్రటేరియట్ని కూలగొట్టి పాడేశారు.
కూలగొట్టేస్తారు. అవును.
నిజంగా నేను ఆ రోజు ఒక ఆంధ్రుడిగాను ఒక భారతదేశ పౌరుడిగా చాలా బాధపడ్డాను. ఎవరికి ప్రయోజనం దానివల్ల?
అవును.
దానివల్ల ప్రయోజనం ఏంది? ఇంకొకటి, అది ఉంటే నీకు కలిసి రాదు అని ఒక ఎవరో సోకాళ్ళు ఒక స్వామి వాస్తు పండితుడు లేకపోతే ఒక పీఠాధిపతి చెప్పారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజావేదికని ఎక్కిన వెంటనే కూల్చికొట్టారట. నిజంగా వారికి ఇష్టం ఉండి చేయరు ఆ పనులు, ఏదో ఒక బలీయమైన నమ్మకం ఉంటుందమ్మా.
అవును. అవును.
ఇప్పుడు నేను నీ ఇంటిలో ఇది కరెక్ట్ లేదు, ఈ వారంలో ఇది కరెక్ట్ లేదు కాబట్టి ఈ వారంలో నువ్వు చేంజ్ అయిపోయి చచ్చిపోతావు కాబట్టి అది కరెక్ట్ చేయి అన్నాను అనుకోండి, నువ్వు చేయలేదు, ఇంట్లో నీకేదో త్రుటిలో మరణగండం తప్పింది అనుకోండి, నీ మనసు ఏమైపోతుంది?
చేంజ్ చేయించాలి. అవును. దానిపైనే ఉంటుంది కదా.
ఖచ్చితం కదా.
అవును, అంతే
అంటే అది నిజమా కాదా అనేది నిర్ణయించ. తదాస్తు దేవతలని నేను మీకు ప్రతి దగ్గర ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు అన్న టైంకి తదాస్తు అన్నారు వాళ్ళు, అక్కడ వాస్తు కరెక్ట్ చేసుకోవచ్చు, నువ్వు దాన్ని చేయకపోతే చచ్చిపోతావని చెప్పకూడదు.
చెప్తారు. అవును.
ఇది తప్పు. దోషాలు ఉంటాయని చెప్పి దాన్ని కరెక్ట్ చేసుకోమని చెప్పచ్చు.
అవును.
నువ్వు ఈశాన్యంలో బీరువా పెడితే నీ ఇంట్లో ఉన్న డబ్బులంతా ఈదులో పడిపోతాయి. ఎంత జ్ఞానం అండి! ఈశాన్యంలో బీరువాలో పెడితే ఇంట్లో ఈదులో అంటే దాంట్లో ఒక లాజిక్ ఎతకాలి. ఇప్పుడు ధనము వాకి మనకు డబ్బులు వచ్చాయండి, మీకు డబ్బులు వస్తాయి, ఏదో అకస్మాత్తుగా ఒక లాటరీ తగిలింది అనుకోమ్మా నీకు, ఒక సపోజ్ నీకు ఆ వచ్చిన ధనం అంతా కూడా లాటరీలో ఒక 10 కోట్లు వచ్చేసాయి.
అవును.
నీకు అవసరానికి ఒక కోటి రూపాయలు నువ్వేదో కొంచెం చారిటీస్కి వాటికి డొనేట్ చేయాలని క్యాష్ విత్డ్రా చేసావు.
అవును.
ఆ క్యాష్ విత్డ్రా చేసిన దాన్ని నువ్వు ఎక్కడ పెట్టుకుంటావమ్మా?
ఇంట్లోనే పెడతాం.
ఇంట్లో పెట్టుకుంటావు. ఎక్కడ పెట్టుకుంటావు? గోప్యంగా పెట్టుకుంటావు, ఎవరికి కనపడకుండా ఓ మూల పెట్టుకుంటావు. ఇంట్లో మూల అంటే ఎక్కడ ఉంటుంది? నైరుతి ఉంటుంది. సో ధనస్థానం, ధనస్థానం అనేది అదే యజమాన స్థానం. నువ్వు అక్కడ పెట్టుకుంటావు. అక్కడ పెట్టకుండా అదే బీరువాని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఏమవుతుంది? వాకిట్లో డబ్బులు ఉన్నాయంటే ఈజీ కదా దొంగకి.
అంతే కదా.
మూలుంటే నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవడానికి రక్షణ ఉంటుంది.
అవును.
అది ఈశాన్యంలో పెడితే, అందుకే చెప్పారు ఈశాన్యంలో బీరువా పెట్టద్దు, బరువులు పెట్టద్దు అంటే. బరువులు పెట్టద్దు అని అంటే బరువు కాదు అక్కడ చెప్పింది, బరువు పెట్టద్దు, డబ్బులు అక్కడ పెట్టకండి.
డబ్బులు పెట్టొద్దు.
అంతేగాని నీకు ఎవరో గెస్ట్ వచ్చాడో కుర్చీ వేస్తే అమ్మమ్మ ఈశాన్యంలో కుర్చీ వేస్తే బరువుతో చచ్చిపోతాడు, తప్పండి, ఇది అజ్ఞానం.
<chuckles>
పెట్టకూడని వస్తువులు కొన్ని ఉంటాయి. ఒక పెద్ద ఇనప ముద్ద తెచ్చి ఈశాన్యంలో పెట్టామండి, ఇంట్లోకి వచ్చేవాడు ఆ కాలు కొట్టుకొని వాడు కాలు ఫ్రాక్చర్ అయితే వేలు. అందుకని ఎంట్రీ ఈశాన్యం అనేది ఒక దైవస్థానం. దైవస్థానం అంటే ఇంట్లోకి అతిథి వచ్చేవాడు అతిథి దేవోభవ, దేవతలు వస్తారు.
అయితే అయితే ఇంటి గురించి అని కాదు.
దేవతలు లక్ష్మీదేవి కూడా గుమ్మం నుంచే వస్తుంది కాబట్టి ఆ గుమ్మం నుంచి లక్ష్మీదేవి వస్తుంటుంది కాబట్టి అక్కడ ఇనుము అంటే ఇనుముని మనం గ్రహపరంగా చూసినప్పుడు సాటర్న్, ఆమెకు స్వాగతం పలికే దగ్గర పువ్వులు ఉండాలి, గోవు ఉండాలి, ఇటువంటి ఉండాలి.
అవును. అవును. అవును.
ఆ ఇనుము లాంటివి ఉండకూడదు.
అవును. అవును. అయితే ఇదే అని కాదు గురుగారు, కొంచెం బయటకు వెళ్ళినా యాక్సిడెంట్స్ అయినా ఇంకేదైనా సరే అసలు వాస్తుపరంగా బాగాలేదేమో మాకు ఇలా అవుతున్నాయని నమ్మే వాళ్ళే ఎక్కువ మంది అయిపోయారు.
వాస్తు ఉందమ్మా, కానీ మూఢవాస్తు లేదు. వాస్తు ఉంది, దానికి పరిష్కార మార్గాలు అపరిమితంగా ఉన్నాయి. మన వీడియో కెమెరా ఉంటే శుభ్రంగా వీడియోలు కూడా తెప్పిస్తాను, లేకపోతే వాట్సాప్లో చూడండి. నార్త్లో కొన్ని ఇల్లులు ఉంటాయండి, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఇటు వెస్ట్లో గుజరాత్, అట్లాగే అస్సాం, రాజస్థాన్, ఇటువంటి దగ్గరలో మన వాళ్ళే కదా అందరూ హిందువులే, హిందూ కల్చర్ ఫాలో అవుతున్న వాళ్ళే.
అవును. అవును.
వాళ్ళ ఇల్లులు పద్మాకారంలో రకరకాలుగా డిజైన్ చేసి కట్టుకుంటారు. వాళ్ళు హ్యాపీగా డబ్బులు చేస్తున్నారే. గుజరాత్ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ప్రపంచంలో ఎవరు తెలియలేదు అంటుంటారు కదా.
అంతే. అవును.
అంటే ముఖేష్ అంబానీ గారు ప్రపంచ కుబేరుడు కదా, గుజరాత్ ఆయన కదా, మరి ఆయన దగ్గర డబ్బు అంత ఎందుకు వచ్చింది?
అవును. అవును.
వాస్తు కాదు అక్కడ. గ్రహబలం 40, గృహబలం 40, మ్యాన్ పవర్ 20. ఇంటిలో గ్రహం అంటే మన జాతకం, జాతకరీత్యా గ్రహబలం 40 ఉండాలి. గృహబలం అంటే ఇంటిలో ఆ పొడవు ఇంటూ వెడల్పు తీసుకొని వాస్తుని ధనము, రుణము, వారము, అంశ, ఆయము, నక్షత్రము, ఇట్లా ఏకాదశ గణిత వర్గం పెట్టారు.
అవును.
ఆ ప్రకారం ఇల్లు కట్టుకోవట్ల మనం. ఇప్పుడు ఒక్క గృహమైన వాస్తుపరంగా ధనము, రుణము, అంశ, ఆయము అన్నీ ఉండి కడుతున్నారా అని క్వశ్చన్ చేస్తే 4 టకారాలు వాస్తు ఫాలో అవుతుంటారండి. గుంట, వంట, పంట, పెంట.
అవును.
ఈశాన్యం గుంట బాయిలు ఉండాలి, బోర్లు ఉండాలి, ఆగ్నేయంలో వంట ఉండాలి, ఆగ్నేయంలో వంట ఉండాలి, నైరుతిలో పంట ఉండాలి, వాయువ్యంలో లెట్రిన్ బాత్రూమ్.
మళ్ళీ నలుగురిని ఫాలో అవుతారు. అవును. అవును.
ఇదే ఫాలో అవుతున్నారు. అసలు నువ్వు తీసుకుంటున్నటువంటి ఇంటికి పొడవు వెడల్పులు ఖచ్చితంగా తీసుకున్నావా?
దాన్ని పొడవు వెడల్పుల్ని 8 దిక్కుల చేత భాగించావా? అష్టదిక్కుల్లో కదా వాస్తుంది.
అవును.
8 దిక్కుల చేత భాగించినప్పుడు ఆ వచ్చినటువంటి హెచ్చవేసిన సంఖ్య ఏదైతే ఉందో దాన్ని 12 రాసులు. ఇంట్లో నువ్వు ఒక్కడవే మడిగట్టుకుని నువ్వు ఒక్కడవే ఆయుష్ అంతా పోసుకుని కూర్చొని ఉంటావా?
ఉండవు కదా.
ఇప్పుడు ఇంటికి యజమాని నువ్వు, ఈరోజు స్థలం నీ పేరు మీద ఉందమ్మా, రేపు నువ్వు ఉంటావా?
అవును, అదే కదా.
నీ కొడుకు ఉంటాడు, అవతల నీ మనవడు ఉంటాడు, లేదా ఇంకొకరికి అమ్మేస్తే వాళ్ళు ఉంటారు.
అవును.
కాబట్టి 12 రాసులతో దాన్ని భాగించాలి.
ఆహా.
అప్పుడు ధనం వస్తుంది. ఆ ధనం మైనస్ పడకూడదు. రుణం 3 గుణాలు, ఇదే పదముని 3తో హెచ్చించి 8 అష్టదిక్కులతో భాగించాలి. భాగించినప్పుడు రుణం వస్తుంది.
అవును.
ఇప్పుడు నీ ఇంటికి బాడుకు వచ్చేవాడు, నువ్వు ఒక హైదరాబాద్ ఒక ఇల్లు కట్టుకున్నావమ్మా, నీ ఇంటికి వచ్చేవాడు నువ్వు పలాని వాడే రావాలి, నాకు వెస్టోడు ఎవడు రాకూడదు, కమర్షియల్ దాంట్లోకి అమెరికా కంపెనీ రాకూడదు అని నువ్వు కట్టుతావా? ఎవడొస్తాడో తెలియదు.
తెలీదు. అవును
కమర్షియల్ బిల్డింగ్ కట్టినప్పుడు ఏ మూల ఎవడు ఎంత స్క్వేర్ ఫుట్కి ఇచ్చేసుకుంటావు, కానీ అమెరికా కంపెనీకి ఇచ్చావా, జర్మన్కి ఇచ్చావా, చైనా వాడికి ఇచ్చావా, ఇండియన్కి ఇచ్చావా, ముస్లింకి ఇచ్చావా, క్రిస్టియన్కి ఇచ్చావా, బౌద్ధులకి ఇచ్చావా, జైన్కి ఇచ్చావా అనేది ఉండదు.
అవును అవును. చవా ఉండదు. అవును.
కాబట్టి 8 దిక్కుల్లో ఏ వైపు నుంచైనా కస్టమర్ వస్తాడు, వాడికి అక్కడ రుణం ఉండాలి, యోగం.
అవును.
ఆ ధన రుణాలు పెట్టి కట్టాలి ఇల్లు. తర్వాత నీ యొక్క కొనుక్కున్న వాడికి ఫస్ట్ నువ్వు you are the first beneficiary కదా, సో నువ్వు బాగుండాలని కోరుకోవాలి కదా.
అవును.
అందుకని నీకు ధనము రుణం తర్వాత నీకు వారం మంచి వారంలో కట్టుకున్నావా, మంగళవారం కడితే అప్పులు అయిపోతావు, శనివారం కడితే కష్టాలు వస్తాయి, వారం అక్కడ అది మిగలకూడదని సత్యం, పాపగ్రహాలు.
కంపల్సరీ.
ఆదివారం వస్తే గవర్నమెంట్ నుంచి కొంచెం హెడేక్స్ వస్తుంటాయి. సో ఇటువంటివి రకరకాలు ఉంటాయి. సో ధనం రుణం వారం అనేటువంటిది కరెక్ట్ చేసుకో. నీ నక్షత్రానికి నక్షత్రం నైధం తారబడితే దానివల్ల నీకు ఏదో ప్రమాదాలు ఉంటాయి. అట్లాగే ఆ తార నీ భార్యకి సౌభాగ్య హానికర తారమైతే ఆమెకి ఏదైనా మాంగళ్య హాని కలిగేటువంటి ఇబ్బందులు జరగచ్చు, Not accurate.
అవును.
ఇన్ని రకాలుగా 40% గృహబలం ఉంటుంది, 20% మ్యాన్ పవర్.
అండ్ జ్యోతిష్యం కూడా ఎస్. అవును.
అంటే 40% గ్రహబలం, 40% గృహబలం, 20% మ్యాన్ పవర్.
అన్నీ.
ఈ 40 40 80 మైనస్ అయిన రోజే 20% ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నాం అంటారు. అంటే వాడి జాతకం బాగాలేదు, ఇంటిలో పరిస్థితులు బాగాలేవు.
అవును. బాలేవు.
సో ఇంట్లో పరిస్థితి బాగాలంటే ఇల్లు ఇంకోటి కూడా ఉంది, యాక్యురేట్గా వాస్తు కట్టినా అక్కడ కూడా ప్రాబ్లం వస్తుంది. అంటే నువ్వు చేస్తున్నది ఇల్లు అంటే నువ్వు కేవలం ఇంటిగా వాస్తు కోసం చూడకు, నువ్వు నీ ఫ్రెండ్స్తో నీ పక్కన వాళ్ళతో బాగున్నావా, ఇంటి ఇరుగు పొరుగులతో బాగున్నావా అనేది కూడా చూసుకో.
అవును.
నీ ఇంట్లో ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో చూసుకో. నువ్వు భార్యని అస్తమానం తిడుతూ ఆమె కన్నీళ్ళు గారిస్తే డబ్బులు ఉంటాయి ఇంట్లో,
అండ్ అవును. అలాగే వాస్తు కూడా ఒకరిని ఫాలో అవ్వరు, నలుగురిని బట్టి
అది తప్పు. యాక్యురేట్గా వాస్తుని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, వారికే వారు తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. అవును.
ఏం పెద్ద కష్టమేం కాదు కదమ్మా, తెలుసుకోండి చక్కగా.
ఎస్ ఎస్.
కావాలంటే నేను నా దగ్గరకు వస్తే చక్కగా వాస్తు క్లాస్ నీట్గా నేర్పిస్తాను.
నమ్మాలి గుడ్డిగా కాకుండా చెప్తారు. అవును.
ఇక వాస్తు పండితులు అవసరం లేదు. నా దగ్గరికి వస్తే నీ జ్యోతిష్యం నువ్వు ఎలా తెలుసుకోవాలో చెప్పేస్తాను, నేర్చుకోండి లక్షణంగా.
ఎస్
ఇదేమి దాచిపెడితే దాగిపోయే విద్య కాదండి.
ఎస్
హ్యాపీగా నేర్చుకోండి, తెలుసుకోండి.
నమ్మాలి కానీ ప్రతిదీ గుడ్డిగా నమ్మకూడదు.
నేనేమన్నా 100 సంవత్సరాలు 2 సంవత్సరాలు నేనే ఆయుష్ నాదే సామ్రాజ్యం అని నేను దిగబడలేదు కదా.
అవును అవును. ఎస్ ఎస్
నాకున్న జ్ఞానాన్ని అందరికీ పంచాలి. చక్కగా రండి, మెడిటేషన్ నేర్పిస్తాను, జ్యోతిష్యం నేర్పిస్తాను, వాస్తు నేర్పిస్తాను, పురాణాల గురించి నేర్పిస్తాను.
వాస్తు.
మీకు ఇంకా మీరు శుద్ధ శాకాహారులు అయితే చక్కగా కొన్ని కొన్ని ఉపాసన దేవతలు నేర్పిస్తాను.
ఎస్
నేర్చుకోకూడదు ఏమీ లేదు.
అవును
కాకపోతే దాని యొక్క ప్రాముఖ్యతని, దానికి నీకు ఉన్నటువంటి కనెక్టివిటీ, నెసెసిటీ.
అవును, కంపల్సరీ.
ఇప్పుడు నేను ఉన్నట్టుండి నేను మారణ విద్యలు నేర్చుకోవాలండి అంటే దానికి నీకేంటి ఆ నెసెసిటీ, నీకేంటి?
ఏంటి? అవును. ఎస్
ఇప్పుడు జాతకం చెప్పించే వాళ్ళకి కూడా ఫస్ట్ ఏంటి, నీకు ఒక ప్రాస్పరిటీ ఉండాలా. అంటే నీకు దాని అవసరం లేకుండా ఊరికే అస్తమానం కొంత బాగుంటారు కొంతమంది, వాళ్ళు ఊరికే అస్తమానం జాతకాలు ఎత్తుకుని వస్తుంటారు. ఇందాక చూసారు లేదో మీరు మాట్లాడుతున్నప్పుడు ఫోన్లు ఎన్ని వచ్చాయో.
అవును.
వాళ్ళకి ఏమీ ఉండదు, చెప్పింది చేయరు, కానీ ఊరికే తెలుసుకోవాలి.
ఎస్ అవును.
ఏమి రేపేమైపోతుంది, రేపేం, ఆ క్యూరియాసిటీ ఎందుకు? నువ్వు జాతకం ఒక్కసారి చూపించుకో, ఈ వారం అంతా చెప్పించుకో, హ్యాపీగా నీ పని నువ్వు చేసుకో.
ఎస్
ఒక్కసారి 10 మంది చెప్పిన ఎక్కించుకున్నావంటే నీ మైండ్ పొల్యూషన్ అయిపోతుంది.
అంతే, ఏదైనా.
అన్నీ విను, అందులో నెగిటివ్ అంతా నీకు అనిపించిన దాంట్లో పాజిటివ్ కోణం తీసుకో, నెగిటివ్లో పాజిటివ్ తీసుకో.
అవును.
ఈ వారం నువ్వు వాహనగండం ఉంది చచ్చిపోతావు అని రాశాడు అనుకో, వాడు తజ్ఞాని. వాహనగండం ఉందంటే జాగ్రత్త తీసుకో, తప్పేం లేదు.
అంతే. అవును.
వాహనగండం ఉంది కాబట్టి నువ్వు హెల్మెట్ పెట్టుకో, చక్కగా అన్ని రకాల ప్రొటెక్షన్ చేసుకో, సీట్ బెల్ట్ పెట్టుకో.
మెల్లిగా.
అంతేగాని నువ్వు పోతే పోయే పనిని ఆపేసి నేను బిగించుకొని ఇంట్లో కూర్చుంటాను, ఈ వాహనగండం ఉందని చెప్పేసి నీ పని ఆపేస్తే వచ్చే ధనగండం, డబ్బులు పోతాయి.
అవును. ఎస్
కాబట్టి ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందమ్మా.
Yes right.